చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం ఇలా paneer Curry అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నా పేరు శైలు, Sailu's Kitchenకి స్వాగతం. ఇక్కడ నేను ముక్కలు అనేది ఫస్టే కట్ చేసి పెట్టుకున్నానండి. అలా కట్ చేసుకుంటే ఈజీ అవుతాయి. అలాగే ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పన్నీర్ ముక్కలు, అలాగే కొంచెం పసుపు, పైనుంచి కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కొంచెం గరం మసాలా అండి, లైట్గా, మరీ ఎక్కువ కాదు, మిక్స్ చేసుకుని అలా పెట్టుకున్న తర్వాత కళాయి తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. అది వేడైన తర్వాత మనం ఫస్టే ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని ఇలా వేసుకొని కొంచెం సేపు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఉప్పు కారం పట్టేసి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆ పైన అదే కళాయిలో వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, అలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు అనేది వేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని దీన్ని మనం పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మంచిగా ఇలా పేస్ట్లా అయిపోతే మనకి టేస్ట్ వస్తుంది కర్రీకి. సో ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను కూరకు కావాల్సిన మసాలాని రెడీ చేసి పెట్టుకున్నాను అండి. ఆ పైన కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆ పైన ఇక్కడ నేను చూడండి అన్ని మసాలాలు అనేది యాడ్ చేశాను. దాల్చిన చెక్క, లవంగాయి, ఇలాచీ వేసి అలాగే గ్రైండ్ చేసిన పేస్ట్ వేసేసుకుని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. దానిపైనుంచి కొంచెం జీలకర్ర పౌడర్, ధనియాల పౌడరు, అలాగే కొంచెం ఉప్పు, ఇక్కడ నేను కొంచెం కారం కూడా వేసుకున్నాను. మనకి టేస్ట్ తగ్గట్టు అన్నీ వేసుకోవాలి, సరిపోతుంది. పైనుంచి కొంచెం గరం మసాలా వేసేసి ఇలా మిక్స్ చేస్తూ ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి మసాలా అనేది ఫ్రై అయితేనే కర్రీ బాగుంటుంది. ఆ పైన ఫ్రై అయిన తర్వాత ఫస్టే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కొంచెం సేపు మిక్స్ చేస్తూ వీటిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేస్తే మనకి మసాలా అనేది ముక్కలకు పట్టేస్తుంది. ఆ పైన కొంచెం వాటర్ వేసి ఇలా మిక్స్ చేసి మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. పన్నీర్ ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి. సో చూడండి ఇలా రెడీ అయిపోయింది కదా. కొంచెం ఉడకనిచ్చి ఇలా మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. పైనుంచి ఇక్కడ నేను కొంచెం కట్ చేసిన కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. కొత్తిమీర వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి యమ్మీ యమ్మీగా టేస్టీగా మనకి paneer Curry అయితే సింపుల్గా రెడీ అయింది. అలాగే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి దీన్ని. మనకి పూరి కానివ్వండి, చపాతీ కానివ్వండి, రైస్ కానివ్వండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం లెమన్ అనేది యాడ్ చేశానండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.